హలో అండి, welcome to Laxmi Narayana collections. Good evening అండి అందరికీ. అండ్ లైవ్కి వచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you. Saris ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి వీడియోకి లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి, కొలీగ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి మన లక్ష్మీనారాయణ కలెక్షన్ని. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఆడవాళ్ళకి చాలా అనుబంధం ఉందండి దీంతో. సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకెక్కువ మక్కువ మనకి. అవి వచ్చేసి నైటీలు. నైటీలో చాలా మంచి కలెక్షన్ ఉంది మన లక్ష్మీనారాయణ కలెక్షన్లో. సో ఈరోజు నైటీలు చూసేద్దాము. అండ్ రేపు సిక్స్టీన్త్ కదండి, డ్రా ఉంటుంది. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మీరు మీ ఫ్రెండ్స్కి పంపించండి. అందరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ సెక్షన్లో శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. రేపు మనం లక్కీ డ్రా తీసి విన్నర్స్ ఎవరో, ఈసారి లక్కీ విన్నర్స్ ఎవరో చూసేద్దాము. ఇక కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? ప్రైస్ వచ్చేసి థౌజండ్కి త్రీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఏ నైటీ అయినా అన్ని నైటీలు కూడా ప్యూర్ కాటన్. అండ్ సైజ్ వచ్చేసి ఎక్సెల్. అండ్ ఇంకా సైజ్ తేడా అయితే మళ్ళీ మెన్షన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి beautiful pink and maroon colour ఇలా ఉంటుంది. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి, హైట్ ఉంటుంది అండ్ ఫ్రీగా కూడా ఉంటుంది. Pink and coffee colour. Hello madam. Next colour వచ్చేసి రెడ్. ఎండలు అయితే చాలా చాలా మండిపోతున్నాయి. సో మనం కంఫర్ట్గా ఫీల్ అయ్యేది ఇంట్లో ఉన్నప్పుడు నైటీలే. మంచి కాటన్ అండి, స్కిన్కి కూడా ఎలాంటి ర్యాషెస్ అలాంటివి ఏం కాదు. ప్యూర్ కాటన్, రెడ్ కలర్లో ఉంది. డిజైన్ తెలిసిపోతుంది కదండి. థౌజండ్కి three ఫ్రీ షిప్పింగ్. Next colour వచ్చేసి కనకాంబరం కలర్కి లైట్ కలర్లో ఇలా వచ్చింది హ్యాండ్స్కి. ఇవి open neck and close నెక్వి కూడా ఉన్నాయి.
ప్రియాంక ప్రియాంక గారు హాయ్ అండి. Super, thank you madam. And new కస్ట్ new సబ్స్క్రైబరా madam? చేయకుంటే చేయండి మేడం. అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లో క్రీమ్ కలర్ ప్రింట్ ఉందండి. థౌజండ్కి త్రీ. నెక్స్ట్ గ్రీన్ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, మీరు ఎలా డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుంది. అండ్ ఫ్రీ సైజ్, సైజ్ మాత్రం చాలా హైట్ ఉంటుంది అండ్ వెడల్పు కూడా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. గ్రీన్ కలర్లో చిన్న డాట్స్ వచ్చినాయి వైట్ కలర్లో. ఏవైనా ఏవైనా తీసుకోవచ్చు, థౌజండ్కి త్రీ అండ్ ఫ్రీ షిప్పింగ్. Next వచ్చేసి ఇది mehndi green. And light blue. సమ్మర్లో నైటీ చూస్తే అబ్బా ఎవరు కనిపెట్టారో అని అనుకుంటాం కదా. ఈ మధ్యనైతే వాడకం చాలా బాగైంది. దీని మీద ఎన్ని వీడియోస్ వస్తున్నాయో, ఎన్ని జోక్స్ వస్తున్నాయో కదండి నైటీల పైన. అండ్ ఇది డిజైన్ చాలా వెరైటీగా ఉందండి. కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ పైన బ్లూతో ఉంది ప్రింట్. సేమ్ కలర్ కనబడుతుంది వీడియోలో కూడా. థౌజండ్కి త్రీ ఫ్రీ షిప్పింగ్. డిజైన్ చాలా వెరైటీగా వచ్చింది. కలర్ వచ్చేసి బ్రౌన్. కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళు please subscribe our channel. Colours అయితే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. రెగ్యులర్ కలర్ గ్రీన్, రెడ్ అట్లా ఏం కాకుండా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన కలెక్షన్లో.
Pure cotton. ఏ నైటీలు మొత్తం నేను చూపించేటి అన్ని pure cotton,
సమ్మర్ సమ్మర్లో కాటన్ బాగుంటుంది.
pure cotton and size వచ్చేసి ఎక్సెల్ ఫ్రీ సైజ్ ఉంది. హైట్ ఉంది, వెడల్పు కూడా ఉంది.
X L, double X
XL XL height కూడా ఉన్నాయి. సమ్మర్లో కాటన్కి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలా, స్కిన్కి చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ ఇయర్ నుంచి ఎండలు చాలా టూ మచ్గా ఉన్నాయి.
కలర్ మంచిగా ఉంది.
చూడండి చాలా బాగుంది కలర్, ఎంత బ్రైట్గా ఉంది, వెరైటీగా ఉంది. ఇండిగో కలర్ అనుకుంటాను దీని కలర్ పేరు. ప్రింట్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్ పోవడం అట్లాంటిది ఏమి ఉండదు, కాటన్ అయినా కానీ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, త్రీ థౌజండ్కి త్రీ అండ్ ఫ్రీ షిప్పింగ్. ఈ డిజైన్ చాలా వెరైటీగా వచ్చింది, ఆరెంజ్ కలర్లో ఉంది, చాలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్. ఈజీగా బుక్ చేసుకోవచ్చు థౌజండ్కి త్రీ. మనకి ఎట్లయినా చాలా యూస్ఫుల్ ఐటమ్, నైటీలు అంటే చాలా యూస్ఫుల్ ఐటమ్. అండ్ ఇది ప్రింట్ కూడా చాలా బాగా వచ్చిందండి. పేరు కనిపిస్తుంది.
Orange one nice ఉంది.
Okay, thank you. అద్దాలు పెట్టుకోవాలి. Next baby pink,
చిన్న
light colours చూడగానే ఆహ్లాదకరంగా అనిపిస్తుంది మనకు సమ్మర్లో.
లేడీస్ ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంది కదా.
అదే చూడగానే చాలా ప్లెజెంట్గా ఫీల్ అయిపోతాం. బేబీ పింక్ చాలా చాలా బాగుంది. ఎంత చిరాకులో ఉన్నా కానీ లైట్ కలర్స్ని మనం వేసుకుంటే చాలా ప్లెజెంట్గా అయిపోతుంది మన మూడ్ మొత్తము. ప్రైజ్ థౌజండ్కి త్రీ అండి, ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ ప్లీజ్ అన్నది.
త్రీ హండ్రెడ్.
నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇప్పుడు చాలామంది డే మొత్తం నైటీలోనే ఉంటున్నారు. సో కొంచెం మంచి డిజైన్, మంచి క్వాలిటీ తీసుకుంటే ఏంటంటే సడన్గా మన దగ్గర ఇంటికి ఎవరైనా వచ్చినా కానీ కొంచెం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, డీసెంట్గానే ఉంటుంది. అండ్ లైట్ కలర్స్ జాబ్ చేసి వచ్చి చిరాకుగా స్ట్రెస్ వల్ల ఉంటారు కదండి, వాళ్ళు లైట్ కలర్లను ప్రిఫరెన్స్ చేయాలి. మంచి చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా బేబీ పింక్లోనే చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. ఇప్పటి వరకు వేసిన కలర్ ఏది కూడా రిపీట్ కాలేదు, అన్నీ చాలా బాగున్నాయి కలర్స్. ఇందాక ఆరెంజ్ ప్యాటర్నే, ఇది కూడా కలర్ వచ్చేసి రమా గ్రీన్. ఏ కలర్ కూడా రిపీట్ కాలేదండి ఇప్పటి వరకు. డిజైన్ కూడా ఇది ఒకటి, అందులో ఆరెంజ్లో రమా green. Thousand rupees free shipping అండి. సమ్మర్ మొత్తం వెళ్ళిపోతుంది అండ్ మా తర్వాత కూడా
Thousand
థౌజండ్కి త్రీ. క్రీమ్ బ్లూ. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం ఇట్లా డార్క్ కలర్ ప్రిఫరెన్స్ చేస్తే మురికిగా ఉన్నా కానీ ఏర్పడవు. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ డబుల్ ఎక్స్ హైట్ చాలా ఉంటుందండి, హైట్కి అయితే నో ప్రాబ్లం. అండ్ విడ్త్ కూడా ఉంటుంది ఎక్కువనే. అన్ని నైటీలు కూడా అలానే ఉన్నాయి. ఇప్పటి వరకు వేసినాయి ఎక్సెల్ అండ్ ఇది వచ్చేసి double X L. Full of stock ఉందండి, మీరు ఎన్నైనా బుక్ చేసుకోవచ్చు. అండ్ టొమాటో రెడ్, రెడ్ కొంచెం అట్లా అనిపిస్తుంది కానీ టొమాటో రెడ్ నైస్గా ఉంటుంది. ఇది కూడా డబుల్ ఎక్స్. ఈ ప్యాటర్న్లో ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నాయండి. ఇందాక ఆరెంజ్ అండ్ రమా గ్రీన్, ఇది వచ్చేసి టొమాటో రెడ్ అండ్ ఇంకొకటి కూడా ఉంది ఇందులో, బేబీ పింక్ కూడా అవైలబుల్గా ఉంది. ఫోర్ కలర్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్లో, ఈ డిజైన్లో. Rama green, orange and tomato red, baby pink, four colours available ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. మిగతా అన్ని సింగిలే ఉన్నాయి.
డిజైన్ చూస్తున్నారండి, ప్రతి ఒక్క డిజైన్ వెరైటీగా ఉంది. సైజ్ అడుగుతున్నారు,
Double X.
Double XL అండి.
పని double X.
And ఇది వచ్చేసి బ్లాక్. సో బ్లాక్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, బట్ సమ్మర్లో బ్లాక్ కొంచెం వేడిగానే ఉంటుంది, కానీ ఇష్టమైనప్పుడు నచ్చుతుంది బ్లాక్. డిజైన్ అయితే ప్రతి ఒక్క నైటీకి డిజైన్ మట్టుకు ప్రతి నైటీ వేరే వేరేగా ఉందండి. ఒక్క మోడల్లో మట్టుకు ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మిగతా ప్రతి నైటీ కూడా డిజైన్ అన్నిటికీ చేంజ్ ఉందండి, ఏది కూడా సేమ్ లేదు. అండ్ కలర్స్ కూడా ఇప్పటి వరకు ఎన్ని నైటీలు వేసినా కలర్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక మన పింక్, బేబీ పింక్లో త్రీ వచ్చినట్టున్నాయి, బట్ మిగతావన్నీ సింగిల్ కలరే ఉన్నాయి. ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. థౌజండ్ రూపీస్కి త్రీ నైటీస్, సమ్మర్ అంతా హాయిగా గడిపేయచ్చు. అండ్ వర్షాకాలం ఎండాకాలం వెళ్ళిపోతుంది, చలికాలంలోకి మనం స్పన్ నైటీలు చూద్దాము. మన దగ్గర అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు అవి వేసుకోలేము, కాటన్వే బెస్ట్. అండ్ ఇది వచ్చేసి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి చాలా వెడల్పు ఉంటుందండి.
Jyothi cotton.
జ్యోతి కాటన్లో ఉంది. కొంచెం నిండుగా ఉన్న వాళ్ళకి ఇందులో మన దగ్గర ఉన్నాయండి చాలా, త్రీ ఫోర్ పీసెస్ ఉన్నాయి.
Double X L. Double X.
Triple XL వస్తుంది వచ్చింది.
Double X.
వెడల్పు చాలా ఎక్కువ ఉందండి అండ్ హైట్ కూడా ఉంటుంది. కొంచెం నిండుగా ఉన్న వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది. డిజైన్ ఇలా వచ్చింది, స్క్వేర్ నెక్ వచ్చింది. అండ్ త్రీ త్రీ డేస్ నుండి లైవ్స్ చేశాం కదండి. ప్రతి వీడియోని చూసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, చూసి అలా వదిలేయకండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. రేపు ఇది సిక్స్ ఓ క్లాక్కి లక్కీ డ్రా ఉంటుంది. సో ఇప్పటికీ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే చేసేయండి. ఏమో ఈరోజు చేసిన వాళ్ళకి కూడా రేపు లక్కీ డ్రాలో విన్ కావచ్చు. లక్కీ ఎలా ఉందో చూద్దాము.
కలర్ చాలా బాగుంది కదండి ఇది కూడా. సో ఈరోజు కలెక్షన్ ఎంత ఇంకా కలర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలనుకునే వాళ్ళు బుకింగ్ నెంబర్లో అడగొచ్చు. And thousand rupees free shipping, three నైటీలు. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతేనండి. ఈరోజు లైవ్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, చేయక చేయని వాళ్ళు ఇప్పటివరకు చేసిన వాళ్ళందరికీ thank you అండి. రేపు సిక్స్లో ఫైవ్ వరకు టైం ఉంటుంది.
ఇంకా కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్తగా లైవ్కి వచ్చి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి.